హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో నైట్ ఫినిషింగ్ ఇచ్చాను. ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషను. మనకు శారీ ఇవ్వలేదు వాళ్ళు. ఎల్లో కలర్ ఇది. ఎల్లో అంటే అది ఒక రకమైన ఎల్లో. మెరూన్ ఇచ్చాను. నేను టూ కలర్సే యూస్ చేశాను. మెరూన్ కనిపిస్తుందా? బ్యాక్ ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ క్రాస్ కట్ ఇచ్చాను, స్టిచ్చింగ్ లేదు, ఓన్లీ వర్క్ మాత్రమే. ఫ్రంట్ ఇది. స్లీవ్స్ వచ్చేసి ఫుల్ స్లీవ్ అడిగారు. బార్డర్ ఇచ్చి తర్వాత బుటాస్ ఇచ్చాను. స్లీవ్ అయితే ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. పీకాక్స్ వచ్చాయి. ఇది బార్డర్ అనమాట. ఎక్కువ గోల్డ్ ఉండడం వల్ల ఇది కనిపించడం లేదు. అయితే చూడ్డానికి అయితే చాలా బాగుంది, వీడియోలో కన్నా రియల్గా బాగుంది. బాయ్.